నమస్కారం అండి. తెలుగు కథల వేదికకు స్వాగతం. ఈరోజు మనం గోగినేని మణిగారు రచించిన ట్రేడ్ సీక్రెట్ అనే కథను విందామండి. వంటగది నుంచి వీధి గుమ్మం దగ్గరకు, మళ్ళీ అక్కడి నుంచి వంటగదికి తిరుగుతున్న సుజాతని ముందు గదిలో కూర్చుని పేపర్ చదువుకుంటున్న శేషగిరి స్కోర్ ఎంత, ఇంకా ఎన్ని రన్స్ చేయాలి అని అడిగాడు. సుజాత అతని వైపు చిరాగ్గా చూసి, పొద్దున్నే ఏమిటా పరాకు మాటలు, ఇప్పుడు క్రికెట్లో టీవీ రావటం లేదుగా అంది. అతను చిన్నగా నవ్వి, పరాకు మాటలు నావి కావు నీవే, టీవీలో క్రికెట్ రావడం లేదనటానికి తిరగేసి చెప్తున్నావు, నేను అడిగింది నువ్వు చేస్తున్న పరుగుల సంగతి అన్నాడు. సుజాత గట్టిగా నిట్టూర్చింది. వంట తొందరగా చేసెయ్యాలని రంగమ్మని పెందరాళ్లే రమ్మని చెప్పా, ఇంకా రాలేదు మరి. అవసరమైన నాలుగు గిన్నెలు నేనే కడిగేద్దామని వంటగదిలోకి వెళ్తున్నా, కానీ ఆ అంట్ల గిన్నెల్లో చెయ్యి పెట్టలేక ఇంతలో వచ్చేస్తుందేమో చూద్దామని మళ్ళీ వీధి గుమ్మం దగ్గరకు వస్తున్నా. ఆఫీసుకు తొందరగా వెళ్ళాలని నేనేం చెప్పలేదుగా, వంటకు తొందరెందుకు అన్నాడు శేషగిరి. మీకెప్పుడు మీ ఆఫీసు గొడవే ముఖ్యం, నా సంగతి పట్టదు. ఈరోజు ఇరవై రెండో తారీఖు అంది చివరి మాటని నొక్కు పలుకుతూ. శేషగిరి ఒక్క నిమిషం కలవరపడ్డాడు. పిల్లలవి గాని సుజాతది గాని పుట్టినరోజా తను మర్చిపోయాడా ఆలోచించాడు. కాదని నిర్ధారణ చేసుకున్నాక కొంచెం స్థిమితపడ్డాడు. తమ పెళ్లి రోజు కాదు, మరింకేంటో ఆ రోజు ప్రత్యేకత. అతనికి అంతు పట్టక ఆమె వైపు నిస్సహాయంగా చూశాడు. సుజాత అతని వైపు చురచురా చూస్తూ నిష్ఠూరంగా అంది, మీకెందుకు గుర్తుంటుందిలేండి, నా మీద మీకు అసలు శ్రద్ధ ఉంటేగా. ఉండి ఉంటే విశ్వంగారు సదానందం గారు వాళ్ళలా రికమెండేషన్ పెట్టించి నాకు ముందు ఛాన్స్ వచ్చేటట్లు చేసేవాళ్ళు. ముప్పై ఏళ్ళు దాటి మూడేళ్ళు అయ్యిందో లేదో అప్పుడే ఇంత లావు అయిపోయానే అని నేను ఆదుర్దా పడుతుంటే మీకేం పట్టలేదుగా. అప్పటికి విషయమేమిటో శేషగిరికి అర్థమై నవ్వొచ్చింది. కానీ పైకి నవ్వే సాహసం చేయలేదు. అసలే చిరాగ్గా ఉన్న సుజాత మరింతగా చిరచిరలాడిపోతుందని ఆ కా ఆ కాలనీలో అంబుజంబాళ్ అనే ఆవిడ తన ఇంట్లో వెయిట్ రిడక్షన్ కోర్సు ప్రారంభించింది. ఎక్కడెక్కడికో వెళ్ళి ఎన్నో పద్ధతుల్ని తరచి చూసి తను సొంతంగా కనుక్కున్న ఫార్ములా ప్రకారం ట్రీట్మెంట్ ఇస్తానని, రిజల్ట్ నూరు శాతం గ్యారంటీ అని భరోసా ఇచ్చింది. ఆ మూడు నెలల కోర్సులో ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి మాత్రమే వీలవుతుందని, డైటింగ్ అనేది అసలు అవసరమే లేదని చెప్పేసరికి చాలామంది చేరటానికి ఉత్సాహపడ్డారు. కానీ మూడు నెలలకి కలిపి ఒక్కసారే ముందుగా కట్టాల్సిన భారీ ఫీజుకి భయపడి వెనక్కి తగ్గారు. కుర్చీలో కూర్చోవటానికి కూడా కుదరనంతగా సైజు పెరిగిపోవడం వల్ల సరదాగా సినిమాకైనా వెళ్ళలేకపోతున్న త్రిపుర సుందరి మాత్రం ఫీజుకు వెనకాడకుండా ఆ కోర్సులో చేరింది. చిత్రంగా సగానికి సగం బరువు తగ్గిన సుందరిని చూసి అంబుజమ్మాళ్ళ దగ్గర మంత్రదండమేమైనా ఉందా అని ఆ కాలనీలోని ఆడవాళ్లంతా ముక్కును వేలేసుకుని మరీ ఆశ్చర్యపోయారు. ఆ పైన ఫీజుకు భయపడకుండా చేరటానికి పోటీలు పడి ఆవిడ ఇంటి ముందు క్యూ కట్టారు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒకరికి మించి చేర్చుకునే అవకాశమే లేదని అంబుజంబాల్ తెగేసి చెప్పటంతో చేసేదేం లేక అందరూ ఫీజులు కట్టేసి వెయిటింగ్ లిస్టులో ఉండిపోయారు. ఎవరైనా ఏ కారణం చేతనైనా మధ్యలో మానేస్తే ఆ ప్లేస్లో తనకి కావాల్సిన వాళ్ళకి ఛాన్స్ ఇస్తుందావిడ. అంబుజమ్మాళ్ళ భర్త రంగనాథ్కి తెలిసిన వాళ్ళతో రికమెండేషన్ పెట్టించి శేషగిరి ఫ్రెండ్స్ విశ్వం సదానందం తమ సతీమణులకు మధ్యలో వచ్చిన ఖాళీలలో ప్రవేశాన్ని కల్పించారు. సుజాతకు ఆ కోర్సులో తొందరగా చేరాలన్న తహతహ ఎక్కువై శేషగిరిని అలాంటి ప్రయత్నం చేయమని గొడవ పెట్టింది. శేషగిరికి కోపం వచ్చింది. అంత ఫీజు కట్టి చేరటమే దండగనుకుంటే పైగా రికమెండేషన్ ఒకటా, ఇంకా నయం నా ఫ్రెండ్స్ అందరినీ వెంటేసుకుని వెళ్ళి ఆవిడ ఇంటి ముందు ధర్నా చేయమని అడగలేదు. నువ్వేం అందాల పోటీలకు వెళ్ళటం లేదు కాబట్టి తొందరేం లేదు, నిదానంగా నీ వంతు వచ్చినప్పుడు వెళ్దువు గాని అంటూ మండిపడ్డాడు. దాంతో చేసేదేం లేక సుజాత వెయిటింగ్ లిస్టులో ఉండిపోయింది. ఆవిడ ఏ పద్ధతుల ద్వారా బరువు తగ్గిస్తుందో తెలుసుకోవాలని ప్రయత్నాలు చేసింది. కానీ ఫలించలేదు. తన ఉక్రోషాన్నంతా శేషగిరి దగ్గర వెళ్ళబోసుకుంది. అమ్మో, కాలనీలో ఆడవాళ్లంతా ఎంత లోతుగుండు మనుషులో ఇప్పుడు అర్థమవుతోంది. కమల నాలుగు అడుగులేస్తే చాలా ఆయాసపడిపోయేదిగా. అలాంటిది మొన్న మార్కెట్కి వెళ్తూ కనిపించింది. దగ్గరకు వచ్చే వరకు నేను గుర్తుపట్టలేకపోయాను. బ్యాగ్ ఊపుకుంటూ చకచకా నడిచేస్తోంది. మరి తను అంబుజం గారి వెయిట్ రిడక్షన్ కోర్సులో చేరాకనే కదా సన్నబడింది. అందుకని అక్కడ ఎలాంటి ఎక్సర్సైజులు చేయిస్తున్నారు అని అడిగా. తినబోతూ రుచి ఎందుకులేండి, మీరు క్యూలో ఉన్నారుగా, మీకే తెలుస్తుంది అంటూ వెళ్ళిపోయింది. అసలు విషయం మాత్రం చెప్పకుండా. పద్మావతి గారు నాకంటే పదేళ్లు పెద్దది కదా, ఇప్పుడేమో నాలుగేళ్లు చిన్నదానిలా కనిపిస్తోంది. అంత నాజూకుగా తయారైంది. ఆవిడైనా చెబుతుందేమోనని అడిగా. అదొక ట్రేడ్ సీక్రెట్లేండి, శంఖంలో పోస్తే కాని తీర్థం కాదన్నట్లుగా ఫీజు కట్టి గురువు ద్వారా నేర్చుకుంటే గాని ఏదీ తెలిసిరాదు అంటూ తెలివిగా మాట మార్చేసింది. కానీ చెప్పలేదు. అంత గుట్టేమిటో చెప్పినంత మాత్రాన వీళ్ళ సొమ్ము సొమ్మేం పోతుందో అర్థం కావటం లేదు అంది సుజాత.
నీకు కూడా అంత ఆదుర్దా ఆరా ఎందుకో నాకు అర్థం కావటం లేదు అంటూ శేషగిరి చిరాకు పడేసరికి ఇక ఆ తర్వాత సుజాత అతని దగ్గర ఆ ప్రసక్తి తేలేదు గాని తన వంతు ఎప్పుడొస్తుందా అని చాలా ఆసక్తిగా ఎదురు చూసింది. చివరకు ఆ రోజు రానే వచ్చింది. ఆ రోజు నుంచి తొందరగా రావాలని రంగమ్మకి ముందు రోజే చెప్పింది. కానీ రంగమ్మ రాకపోయేసరికి సుజాత హడావిడి పడిపోతోంది. రంగమ్మ రాకపోయేసరికి శేషగిరిలోనూ ఆందోళన ప్రారంభమైంది. కాకపోతే అతని ఆందోళనకు కారణం మాత్రం వేరే ఉంది. ఆ ఊరికి శేషగిరి ట్రాన్స్ఫర్ అయి వచ్చిన తర్వాత సంవత్సర కాలంలో రంగమ్మ కుదిరే ముందు సుజాత దగ్గర చాలామంది పని మనుషులు మారారు. సుజాతకి ఒక పట్టాన ఎవరూ నచ్చేవాళ్ళు కాదు. పేరంటానికి వచ్చినట్లుగా ముస్తాబై వచ్చి చీర నలగకూడదన్నట్లుగా నడుము వంచకుండా పని చేయబోతే పనేం అవుతుంది, నాకు నచ్చడం లేదంటూ ఒకరిని, ఇంటి దగ్గర చూసేవాళ్ళెవరూ లేరంటూ ముగ్గురు పిల్లలతో పనిలోకి వస్తుంది. ఆ పిల్లల గోల భరించలేకపోతున్నానంటూ ఇంకొకరిని, ఏదైనా చిన్న పని ఎక్కువ చెప్తే చాలు చేస్తానని చెయ్యనని అనకుండా అలివిమానుల పనులు చెప్పి హింసించేస్తున్నట్లుగా అదొక రకంగా చూస్తుంది. గొడవ పెట్టుకునే రకంలా ఉంది కానీ పనిచేసే టైప్ కాదంటూ మరొకరిని, అలా నలుగురు ఐదుగురిని మానిపించేసింది. ఒకరు మానేశాక మరొకరు కుదిరే వరకు సుజాత ఇంట్లో వంట చేసేది కాదు. అంట్లు తోమటం అంటే తనకు ఎలర్జీ అని, తన వల్ల కాదని చెప్పేసి శేషగిరిని క్యారియర్తో హోటల్కు పంపించేది. ఇక విస్తరాకుల్లోనే భోజనం అలా జరిగేది. హోటల్కి వెళ్ళనవసరం లేకుండా ఇంట్లో వంట చేస్తే ఆ గిన్నెలు తనే తోముతానని శేషగిరి ముందుకు వచ్చాడు గాని అందుకు సుజాత అంగీకరించలేదు. నెలకి ఇరవై రోజులు క్యారియర్ పట్టుకుని వెళ్తుంటే ఆ హోటల్ వాళ్ళు నాకు క్యారియర్ సార్ అని పేరు పెట్టేశారు. అంత దూరం నుంచి నన్ను చూడగానే ఆ ప్రొపరేటర్ సర్వర్తో క్యారియర్ సార్ వస్తున్నారు అంటూ చూడు అంటూ కేకేసి చెబుతున్నాడు. నేను క్యారియర్ పట్టుకుని ఆ హోటల్కి వెళ్ళను అన్నాడు శేషగిరి చిరాగ్గా ఒకసారి. సరే వద్దులేండి అంది సుజాత. అయితే పని మనిషి రానప్పుడు వంట మానేయకుండా నువ్వే గిన్నెలు తోముకుని వంట చేస్తావా ఆనందంగా అడిగాడు. అదేం కాదు, నిక్నేమ్ గురించే కదా మీ బాధ, వేరే హోటల్కి వెళ్తే సరి, ఊళ్ళో ఉన్నది అదొక్కటే కాదు కదా అంది. సుజాతను మార్చడం తన వల్ల కాదనుకుంటూ శేషగిరి నిస్సహాయంగా నిట్టూర్చి ఊరుకున్నాడు. రంగమ్మ పనికి కుదిరాక శేషగిరికి క్యారియర్ పట్టుకుని హోటల్కి తిరిగే బాధ పూర్తిగా తప్పిపోయింది. సుజాతకి రంగమ్మని పని బాగా నచ్చింది. సుజాత దగ్గర పనికి కుదిరాక రంగమ్మ కూడా ఒక ఇల్లు తప్ప మిగతా వాళ్ళ పనులు మానేసింది. ఆ ఒక్క ఇల్లు కూడా ఎందుకు మానేయలేదంటే ఆవిడ పొద్దున్నే ఇచ్చే టీకి బాగా అలవాటు పడిపోయానని రంగమ్మ చెప్పేది. సుజాతకి టీ తాగే అలవాటు లేదు మరి.
మూడంతులు పనంతా రంగమ్మే చక్కబెట్టేయటంతో సుజాత ఖాళీగా మునుపటి కంటే ఇంకా ఎక్కువ సీరియల్స్ను చూడగలుగుతోంది. చక్కగా రంగమ్మ కూడా పని మధ్యలో కొంచెం కొంచెం గ్యాప్ తీసుకుని సీరియల్స్ చూడటంలో సుజాతకి కంపెనీ ఇస్తుంటుంది. అజ అది సుజాతకి ఇష్టమే, ఎటువంటి అభ్యంతరం లేదు. కాకపోతే శేషగిరి మాత్రం అనుకుంటూ ఉంటాడు, రంగమ్మ పని పన్నెండు గంటల వరకు సాగటానికి కారణం సీరియల్సేనని. పిచ్చి మొహం, పన్నెండు గంటల వరకు పనిచేస్తూ మన ఇంటి దగ్గరే ఉండిపోతోంది పాపం. ఈ టైంకి ఇంటికెళ్ళి ఏం వండుకుంటుంది అనుకుంటూ పెద్ద గిన్నె నిండా అన్నం, ఇంత కూర సుజాత రంగమ్మకిస్తుంటుంది. సుజాత పెట్టేదాన్ని బట్టి రంగమ్మ శ్రద్ధగా పనిచేస్తుందో, రంగమ్మ బాగా పనిచేస్తుంది కాబట్టి సుజాత బాగా పెడుతుందో అన్నది తేలని విషయమే అయినా మొత్తానికి ఇద్దరికీ బాగా ట్యూన్ కుదిరిందన్నది మాత్రం నిజం. సుజాత చెప్పిన ఏ పని అయినా కాదనకుండా చేసే రంగమ్మ ఆ రోజు నుంచి పెందరాళే రావాలని చెప్పినా రాలేదంటే ఏ కారణం చేతనైనా రంగమ్మ పని మానేస్తోందా, తనకు మళ్ళీ క్యారియర్ మోత మొదలవుతుందా అనేది శేషగిరి కలవరానికి కారణం. ఎదురుగా కూర్చున్న సుజాత మొహం వేయి బెల్ వేయి వోల్టుల బల్బులా వెలిగిపోతుంటే కారణం ఏమిటా అని శేషగిరి వెనక్కి చూశాడు. గేటు దగ్గర దేవతలా కనిపించింది రంగమ్మ. పెళ్లి పీటల మీదైనా సుజాత మొహంలో అంత ఆనందం వెలుగు చూడలేదని అనుకున్నాడు శేషగిరి. ఈ రోజు నుంచి తొందరగా రమ్మని చెప్తే ఇప్పుడా రావటం? లోపలికి వచ్చిన రంగమ్మని సుజాత గట్టిగా అడిగింది. తప్పైపోనాదమ్మా, అదేదో మీరు చెప్పిన మాట మరుపుకు వచ్చేసింది. రాజమ్మ గోరింట్లో అంట్లు తోముతుంటే గడియారం గంటలు వినబడగానే మీ మాట మతిలోకి వచ్చింది. ఇక ఆ గిన్నెలలాగే వదిలేసి సుజాతమ్మ గోరింటికి బేగీ ఎల్లాలమ్మా అని చెప్పేసి పరుగు పరుగున వచ్చేసినాను అంటూ ఆలస్యానికి సంజాయిషి ఇచ్చింది. అదేమిటే అలా పని మధ్యలో వదిలేసి వచ్చేస్తే ఆవిడకు కోపం వచ్చి పని మానిపించేయదు? ఆశ్చర్యంగా అడిగింది సుజాత. ఏమైనా నాకు భయం లేదమ్మా, మీ తర్వాతేనమ్మా నాకెవరైనా. నా కష్టం సుఖం తెలుసుకుని నన్ను కనిపెట్టి చూసుకుంటున్న చల్లని తల్లి తమరు అని ఒక్క క్షణం ఆగి మళ్ళీ అడిగింది. నాకు బోధపడదు గాని మీకెందుకమ్మా అమ్ముజమ్మ గారింటికెళ్ళి ఒళ్ళు తగ్గించుకునే తిప్పలు? కొంచెం బొద్దుగా ఉంటే మాత్రమేమిటమ్మా, ముద్దబంతి పువ్వులా ముద్దుగుంటారు గందా. సుజాత మొహంలోకి మెరుపొచ్చింది. ముసిముసి నవ్వులతో, నా తాపత్రయం అందం కోసం ఏం కాదు, ఇప్పుడు డాక్టర్లు ఆరోగ్యం కోసం బరువు తగ్గాలని చెప్తున్నారుగా, అసలే ఆలస్యమైంది, ఇక కబుర్లా పని మొదలుపెట్టు అంటూ మురిపెంగా విసుక్కుంది సుజాత. రంగమ్మ మాటలు విన్న శేషగిరి మనసులోనే నవ్వుకున్నాడు. సుజాత రంగమ్మని పిచ్చిమొహం అని అనుకుంటూ ఉంటుంది గాని నిజానికి ఎదుటి వాళ్ళని మాటలతో మెప్పించగల లౌక్యం తెలిసిన మనిషి అనుకున్నాడు. శేషగిరి ఆఫీస్ పదిన్నర గంటలకు కాబట్టి పిల్లల సంగతి మిగిలిన పనులు అతనికి రంగమ్మకి అప్పచెప్పి హడావిడిగా తయారై యమ హుషారుగా సుజాత అమ్ముజమ్మాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్ళింది. సాయంకాలం ఆఫీసు నుంచి వచ్చిన శేషగిరి మంచం మీద నీరసంగా వడలిన తోటకూర కాడలా పడుకుని ఉన్న సుజాతను చూసి ఆశ్చర్యపోయాడు. ఒంట్లో బాగాలేదా అంటూ పలకరించాడు. ఒళ్ళంతా ఒకటే నొప్పులు అంటూ సుజాత లేచి కూర్చుని కాళ్ళు చాపుకుంది. ఎక్సర్సైజులు మరీ ఎక్కువగా చేసేసావా? మొదటి రోజు కాబట్టి కష్టమనిపిస్తుంది. రెండు రోజులు పోతే మామూలుగానే ఉంటుంది. అయినా ఒక గంట అయితే సరిపోయేది. పది నుంచి ఒంటి గంట వరకు అంటే మూడు గంటల టైం ఎక్కువే. ఆడవాళ్ళకి మధ్య మధ్యలో కాలక్షేపం కబుర్లు తప్పనిసరి కాబట్టి అంత సమయం అవసరం కాబోలు. అవునా అడిగాడు శేషగిరి. కబుర్లా? నయమే, క్షణం నిలబడ్డానికి కూడా వీల్లేదు. పని మధ్యలో రంగమ్మ వచ్చి సీరియల్ చూస్తూ నిలబడినా నేనేం అనను గదా. కానీ ఆవిడ మాత్రం అలా ఊరుకునే రకం కాదు. ఏక బిగిన అయిపోవాలి, చెమటలు బాగా పట్టాలి అంటూ క్షణం కూడా నిలబడనీయలేదు ఫిర్యాదు చేస్తున్నట్లుగా చెప్పింది సుజాత. మరి అందుకే కాబోలు అందరూ చిక్కి చక్కనమ్మలవుతున్నారు. నువ్వు ఎప్పుడు చేరుతానా అని తెగ ఆరాటపడిపోయావుగా. అక్కడ పద్ధతులేమిటో ఎవరూ చెప్పటం లేదని ఆదుర్దా పడ్డావు. ఇప్పుడు స్వయంగా నువ్వే తెలుసుకున్నావుగా. ఆవిడ ఏ పద్ధతిలో ట్రీట్మెంట్ ఇస్తోంది? శేషగిరి అడిగాడు. మునుపు వాళ్ళిల్లు లోపల చూడలేదు, ఈవేళ చూశాగా. అబ్బో, చాలా పెద్దది. ఉమ్మడి కుటుంబం కాబట్టి అంత ఇల్లు అవసరమే మరి. ఆ ఇల్లు కట్టినవాడెవడో గాని చాలా అయోమయంగా కట్టాడు. వంటగది ఈ వైపునుంటే అంట్లు తోముకోవడానికి పంపు అటువైపు ఉంది. బట్టలు ఉతుక్కునేది ఇటు అయితే ఆరేసుకునేది అటు. వంటగది నుంచి గిన్నెలు తెచ్చుకుని తోముకుని మళ్ళీ వంటగదిలో పెట్టుకోవటానికి, బట్టలు ఉతుక్కుని ఆరేసుకోవటానికి అర మైలు నడక తప్పనిసరన్నమాట చెప్పింది సుజాత. సుజాత మాటలకు శేషగిరికి చిరాకొచ్చింది. వాళ్ళింటి గొడవ నీకెందుకు? నువ్వు వెళ్ళిన విషయం చెప్పక అన్నాడు విసుగ్గా. మనలాగా అన్నంలోకి రెండు కూరలు వాళ్ళకి సరిపోవట, నాలుగు రకాలు ఉండాల్సిందే. ఆ పైన రెండు పూట్లా టిఫిన్లు తప్పనిసరి. అందుకే పంపు దగ్గర అంట్లు గిన్నెలు గుట్టల్లా ఉన్నాయి. నాలుగు కాకపోతే పది కూరలతో తింటారు, అది వాళ్ళిష్టం. మధ్యలో నీకేమిటి కష్టం? స్వరం పెంచి గట్టిగా అన్నాడు శేషగిరి. సుజాత మాత్రం తన ధోరణిలో చెప్పుకుపోయింది. పిల్లా పెద్ద కలిసి డజన్ మంది ఉన్నట్లున్నారు. రెండు పూట్లా స్నానాలు చేస్తారుగా, అందుకే. అమ్మో, ఒక్కరోజుకే విడిచిన బట్టల మూట ఇంత పెద్దదిగా ఉంది చెప్పింది సుజాత. శేషగిరికి పిచ్చి కోపం వచ్చింది. ఏమిటా మతిలేని మాటలు? వాళ్ళ ఇంటి వాస్తు విశేషాలు, వంటింటి వివరాలు, ఈ సోదంతా నాకెందుకు? పెద్దగా అరిచాడు.
సుజాతకి కన్నీళ్లు చెంపల మీదుగా జలజల రాలాయి. ఎందుకేడుస్తున్నావు అంటూ శేషగిరి కంగారు పడ్డాడు. కన్నీళ్లు తుడుచుకుంటూ సుజాత చెప్పింది. నేను మీరడిగిన ప్రశ్నలకే జవాబు చెబుతున్నాను. వెయిట్ రిడక్షన్ కోర్స్ అంటే ఏమిటనుకున్నారు? అంట్లు తోమటం, బట్టలు ఉతకటం, ఇల్లంతా ఊడ్చి తడిగుడ్డతో తుడవటం. బరువు తగ్గటానికి, చక్కని శరీరాకృతికి ఇంటి పనికి మించిన ఎక్సర్సైజ్ లేదనేదే ఆవిడ రీసెర్చ్ చేసి కనుక్కున్న సంగతట. ఎవరింట్లో వాళ్ళు చేసుకోవటం అంటే బద్దకిస్తారని, నామోషి అనుకుంటారని ఆవిడ అలా ఏర్పాటు చేసిందట. మనం డబ్బులిచ్చి పని చేయకు చేయించుకుంటుంటే ఆవిడ డబ్బులు తీసుకుని పని చేయించుకుంటోంది. ఎవరిని అడిగినా అక్కడ పద్ధతులేమిటో ఎందుకు చెప్పలేదో, మధ్యలోనే మానేసిన వాళ్ళు వాళ్ళ ఇంట్లో పని మనుషుల్ని ఎందుకు మానిపించేశారో ఇప్పుడు నాకు అర్థమైంది. ముందుగా ఆవిడ అక్కడ పద్ధతుల్ని ఇంట్లో వాళ్ళకి కానీ బయట వాళ్ళకి కానీ ఎవరికీ చెప్పమని కుటుంబ సభ్యుల మీద ప్రమాణం చేస్తున్నట్లుగా రాసి ఉన్న కాగితం మీద సంతకం చేయించుకుంటోంది. ఈ విషయాలన్నీ నేను మీకు చెప్పేశాను కాబట్టి మీ ద్వారా అందరికీ తెలుస్తుందిగా. ఇక రేపటి నుంచి ఆవిడ పని క్లోజ్ అయినట్లే అంది సుజాత. నిజమా అంటూ విస్తుపోయిన శేషగిరి ఆ తర్వాత పెద్దగా నవ్వాడు. అన్నేళ్ల కాపురంలో తను సుజాతతో చేయించలేకపోయిన పనిని ఫీజు వసూలు చేసి మరీ చేయించిన అంబుజం వాళ్ళని మనసులోనే అభినందించాడు. క్షణం తర్వాత అతనికేదో అనుమానం వచ్చి అడిగాడు. అవును, నువ్వు ఆ కాగితం మీద సంతకం చేసి ఉంటావుగా, ప్రమాణం చేసిన సెంటిమెంటు నీకేం లేదా? నాకు చెప్పేశావు అన్నాడు శేషగిరి. సుజాత పెదవులపై చిన్న చిరునవ్వు వచ్చింది. ఏదో నాకు కొంచెం తెలివి ఉంది. ఏ మాట అయినా మీ చెవిని వేయిందే నేనుండలేనుగా, అందుకని సంతకం చేయమని చెప్పి ఆవిడ నాకు కాగితం ఇచ్చి కాఫీ తేవటానికని లోపలికి వెళ్ళినప్పుడు ఎవరికీ చెప్పనని ఉన్న చోట చిన్న టిక్ పెట్టి పైన చిన్న అక్షరాలతో మా ఆయనకు తప్ప అనే మాట రాసి సంతకం చేశా. ఆవిడ మామూలుగా నా సంతకం చూసి కాగితం తీసుకుందంతే. అందువల్లే ఈ డ్రామాకి తెరపడింది. శేషగిరి నవ్వుతూ మీ అందరికీ తెలిసిన విషయాన్నే తెలివిగా తెలియజేసి సొమ్ము చేసుకున్న ఆవిడ తెలివితేటల్ని మెచ్చుకోవాల్సిందే అన్నాడు. అంతలోనే అతనికి ఒక ఆలోచన వచ్చింది. తన ద్వారా ఎవరికీ తెలియకుండా ఉంటేనే ఎక్కువ ప్రయోజనం ఉంటుందేమో కదా అని. కథ సమాప్తమండి. కథ నచ్చినట్లయితే చిన్న లైక్తో నన్ను ప్రోత్సహించండి. మరిన్ని మంచి కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.